అయ్యో
షాపులు ఎక్కువ అయిపోయినాయి, మెడికల్ స్టోర్లు తక్కువైనాయి.
ఇంటికి వస్తున్నాడు. వస్తాను. ఏమైనా ప్రశ్నలు ఏమైనా సంధిస్తారా? డ్రైవర్ వచ్చేసి వాడు ఆ ఏజోడే, నీకు ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నారంటే యాభై మంది. యాభై మందిలో తాగే వాళ్ళు ఎంతమంది, తాగిన వాళ్ళు ఎంతమంది అంటే యాభై మంది అవుతారంట. ప్రపంచంలో ఉంటుంది. విద్యాలయాలకు పోవాలంటే భయపడిపోతున్నారు. వాళ్ళ చూపులు, వాళ్ళ బిహేవియరు ఆ విధంగా తయారైపోతూ ఉంది. ఒక అసాంఘిక శక్తులుగా, వెర్రితలలుగా తయారవుతున్నారు విద్యాలయాల్లో. కాబట్టి ప్రభుత్వము దాని మీద కాన్సన్ట్రేట్ చేయాలి. సరే, ఈ లోపల వచ్చేసి ఒక టాస్క్ ఫోర్స్ పెట్టినారు చంద్రబాబు నాయుడు గారు, ఏదో ఒక పెట్టాలని, దాన్ని ఇమ్మీడియట్గా రంగంలోకి దించాలి. లేకుంటే మొత్తం కంట్రోల్ తప్పే పరిస్థితిలో ఉంది. వీటి మీద కాన్సన్ట్రేట్ చేయకుండా చంద్రబాబు నాయుడు గారు ముగ్గురికి తక్కువ లేకుండా కనండి, రోడ్ల మీద విడిచండి. నువ్వు చేయాల్సిన పని వచ్చేసి ఆల్రెడీ ఉన్న పిల్లలకు వచ్చేసి వాళ్ళను మంచి మార్గంలో పెట్టేదానికి ఆ ప్రయత్నాలు చేయకుండా ముగ్గురి పిల్లలకు తక్కువ లేకుండా కనండి అనేది అది ఏదో పెద్ద సందేశమైనట్టు ఆయన వచ్చేసి ఆ నినాదం తీసుకుంటున్నాడు. ఇప్పటికే పాపులేషను ప్రపంచంలో మొత్తం ప్రపంచ పాపులేషన్ వచ్చేసి జనాభా ఎనిమిది వందల పదహారు కోట్లు. అందులో నంబర్ వన్ భారతదేశం నూట నలభై మూడు కోట్లు. చైనా దాటిపోయింది రీసెంట్గా. నూట నలభై ఒక్క కోట్లు నంబర్ టూ చైనా, ముప్పై నాలుగు కోట్లు అమెరికా మూడొస్తుంది. థర్డ్ ప్లేస్ వచ్చేసి ముప్పై నాలుగు కోట్లు ఇండోనేషియా, నా ఫోర్త్ ప్లేస్ ఇరవై ఎనిమిది కోట్లు, పాకిస్తాన్ ఫిఫ్త్ ప్లేస్ ఇరవై ఆరు కోట్లు. అంటే ఓవరాల్గా ప్రపంచ జనాభాలో పద్దెనిమిది శాతం ఇండియాలో ఉన్నారు. ప్రపంచ భూభాగంలో మన విస్తీర్ణం రెండు పాయింట్ నాలుగు ఒక్క శాతము, జనాభాలో పద్దెనిమిది శాతం, నంబర్ వన్ ప్లేస్లో ఉన్నాం. ఆకలి సూచిలో నూట ఇరవై ఏడు దేశాల్లో సర్వే చేస్తే మన నూట ఐదు స్థానంలో ఉన్నాం. అంటే మనకంటే బంగ్లాదేశ్, నేపాల్, శ్రీలంక వీళ్ళు బెటర్గా ఉన్నారు. ఆకలి చావుల్లో, ఆకలి కేకల్లో వీళ్ళు మనం మనకంటే బెటర్గా ఉన్నారు. నూట ఇరవై ఏడు దేశాల్లో నూట ఐదు. నిరుద్యోగము వికటాట్టహాసం చేస్తూ ఉంది.
ఢిల్లీలో ప్రపంచంలోనే అత్యంత కాలుష్య నగరము ఢిల్లీ. ప్రపంచంలోనే భారతదేశపు రాజధాని ఢిల్లీ నివాసయోగ్యం కాదనే స్థాయికి పోయింది. ప్రపంచంలోనే అత్యంత కాలుష్య నగరం ఇది, నివాసయోగ్యం కాదు, ఇంకా దీన్ని వచ్చేసి రాజధాని కూడా ఢిల్లీ పనికిరాదు, మార్చాలనే వార్తలు అప్పుడప్పుడే వస్తున్నాయి. ట్రాఫిక్ నగరాల్లో వచ్చేసి ట్రాఫిక్ వచ్చేసి రెండు గంటలు మూడు గంటలు ఇంటికి చేరుకోవాలంటే ఆఫీస్ నుంచి ఇంత టైం పడతా ఉంది. ఉద్యో నిరుద్యోగం చూస్తామా, విదేశాల్లో వచ్చేసి అక్కడ లోకల్ నాన్ లోకల్ ఫీలింగ్ వస్తుంది. ఆ కెనడా కానీ మిగతా ఆస్ట్రేలియా కానీ ఈవెన్ గల్ఫ్ కంట్రీస్ కూడా స్టార్ట్ అయింది లోకల్ నాన్ లోకల్ అని చెప్పేసి, మాకే ఉద్యోగాలు లేకుండా మీరే అని చెప్పేసి. మన దేశంలో వివిధ రాష్ట్రాల్లో అదే పరిస్థితి వస్తుంది. మన రాష్ట్రంలో కూడా లోకల్ నాన్ లోకల్ వస్తున్నాయి. కాబట్టి ఈ పరిస్థితి ఉంటే ఉన్న వాళ్ళకు వచ్చేసి నీకు అనేక సమస్యలు ఉంటే ఆ సమస్యల మీద నీ సూపర్ సిక్స్ హామీల గురించి పట్టించుకోవడంలా, నువ్వు విద్యా వ్యవస్థ నాశనం అయిపోతుంటే పట్టించుకోవడంలా, ఇవి పట్టించుకోకుండా ముగ్గురిని కనండి. ఈవెన్ వచ్చేసి అరవై ఐదు సంవత్సరాలు దాటినటువంటి వృద్ధులు ఆరు పాయింట్ ఎనిమిది మూడు శాతమే. మన దేశంలో ఈవెన్ ఇప్పటికి కూడా అరవై సంవత్సరాల పైన దాటినటువంటి వృద్ధుల శాతము ఆరు పాయింట్ ఎనిమిది మూడే. నూరు మందిలో ఏడు మంది అనుకోండి, తొంభై మూడు మంది బిలో సిక్స్టీ ఫైవ్ ఇయర్స్. మరి ఆ ప్రకారంగా అయితే చంద్రబాబు నాయుడు, నరేంద్ర మోడీ వాళ్ళు వచ్చేసి ఆయన పీఎం పదవికి ఈయన సీఎం పదవికి రాజీనామా చేయాలి, వాళ్ళు వృద్ధులే కదా ఆ ప్రకారం అయితే. కాబట్టి చేయాల్సిన పనులన్నీ చేయకుండా గాలికి వదిలిపెట్టేసి రాష్ట్రాన్ని కరెంటు ఛార్జీలు పెంచడము, సూపర్ సిక్స్ హామీలు అమలు చేయకపోవడము, ఉచిత ఇసుక విధానము ఉత్తిత ఇసుక విధానం కావడము, మద్యం షాపులు వచ్చేసి మండలానికి నాలుగు మద్యం షాపులు, నలభై బెల్ట్ షాపులు, ఈవెన్ హోమ్ మినిస్టర్ నియోజకవర్గంలోనే బెల్ట్ షాపులు దండోరేసి వేలం వేశారంట. హోమ్ మినిస్టర్ నియోజకవర్గం పాయకరావుపేటలో ఎస్ రాయవరం మండలంలో వచ్చేసి అక్కడ దండోర వేసి అందరినీ రప్పించి వేలంపాట వాడినారంట. రెండు లక్షల ఒక వెయ్యికి వచ్చేసి ఆ గ్రామంలో బెల్ట్ షాపుకు పోయింది. ఈ పరిస్థితి. కాబట్టి చేయాల్సింది చేయకుండా అమ్మకు అన్నం పెట్టని ప్రబుద్ధుడు పిన్నమ్మకు బంగారు గాజులు చేస్తా అన్నట్టు చేయాల్సిన పనులు చేయకుండా ఏమేమో మాట్లాడుతున్నాడు చంద్రబాబు నాయుడు గారు, ఆ టీడీపీ కూటమి నాయకులు. కాబట్టి ఇప్పటికైనా ఆయన విజనరీ అంట. ఏమిటి విజనరీ? విద్యుత్ ఛార్జీలు పెంచడం విజనరీనా? డైనమిక్ సీఎం అంట. మండలానికి నలభై బెల్ట్ షాపులు పెట్టడం డైనమిక్ సీఎమ్మా?
కాబట్టి వట్టి మాటలు కట్టిపెట్టి ఇప్పటికైనా గట్టి మీద తలపెట్టబోయిన గురజాడ సూక్తిని ఆచరణలో పెట్టాలని టీడీపీ కూటమి నాయ కూటమి ప్రభుత్వానికి కాంగ్రెస్ పార్టీ సూచిస్తూ ఉంది.